ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో Naga Panchami Vishishtata గురించి తెలుసుకుందాము. ఓం సర్పరాజాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నో అనంత ప్రచోదయాత్. ప్రతి ఏటా శ్రావణ మాసంలో 5వ రోజు శుద్ధ పంచమి రోజును నాగపంచమిగా జరుపుకుంటారు. బ్రహ్మదేవుడు ఆదిశేషును అనుగ్రహించిన రోజు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడవునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాలలో నాగసర్పం కూడా దైవ స్వరూపమే. 1000 పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడికి కర్ణాభరణము, వినాయకుడికి నాగయజ్ఞోపవీతుడు. కశ్యప ప్రజాపతి కద్రువా దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుకి, నవనాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, అహుష్యుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబడిన వారినల్లా కాటు వేస్తూ భయభ్రాంతులను చెయ్యసాగారు. దాంతో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకీ విధంగా శాపం ఇవ్వడం న్యాయమా అని వేడుకున్నారు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణకోటిని నశింపచేయడం తప్పు కాదా? నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రము చదివే వారిని ఔషధమని సమేతులను తప్పించుకు తిరగండి. దేవత విహంగ గణాలకు జ్ఞాతులైన మీరు మీ మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయుభక్షులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాళ లోకాలలో నివాసం చేయండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసా వహించారు. దాంతో దేవతలంతా నాగులను ప్రశంసించారు. భూలోక వాసులంతా ప్రార్థనలు చేశారు నాగులకు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయడం మొదలుపెట్టారు. వైదిక కాలం నుండి కూడా శ్రావణము మరి కార్తీక మాసం 5వ రోజు పంచమి ఉత్సవాలు జరుపుకునే సాంప్రదాయం దేశమంతా ఉంది. పుట్టలో ఆవు పాలు, వడపప్పు, చలిమిడి, అరటిపండు జార విడిచి నైవేద్యంగా సమర్పిస్తారు.
పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పెను. ఓ పార్వతీదేవి, కార్తీక మాస శుక్ల పంచమి నాడు నాగదేవతారాధన చేయడం అత్యంత శ్రేష్టమైనది. ఈ నాగపంచమి నాడు ద్వారానికి ఇరువైపులా సర్ప చిత్రాలను గోమయంతో రాసి పూజ చేయడం ఎంతో శుభప్రదం. చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించి పంచమి రోజున బంగారం, వెండి, కర్రలతో కానీ లేదా మట్టితో కానీ వారి వారి తాహతును అనుసరించి 5 పడగల సర్ప ప్రతిమను చేయించాలి. లేదంటే పసుపు చందనంతో కానీ 7 తలల సర్ప చిత్రపటమును గీచి ఆ రూపంలో జాజి, సంపెంగ, గన్నేరు ఇత్యాది పుష్పాలతో పూజించాలి. పాయసం, పాలు నివేదన చేయాలని పరమేశ్వరుడు వివరించాడు. నాగ చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలి. గరుడ పంచమి రోజు కూడా ఉపవాసము ప్రారంభించాలి. గరుడ పంచమిగా కూడా పిలువబడే నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం ఆచరించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడప, పూజా గదిని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమకు నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పుతో సహా ఈ నాగ ప్రతిమను దానంగా ఇవ్వాలి. నాగపంచమి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. ఈ విధంగా చేసిన వారికి నాగరాజులు అనుగ్రహిస్తారు. అంతేకాకుండా పాపాల నుండి విముక్తి లభించడము, సర్పభయం తొలగడం వంటివి జరుగుతాయి. నాగపంచమి వ్రత కథ గురించి తెలుసుకుందాము. పూర్వము ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమె కలలు వస్తుండేవంట. దానితో ఆమె భయ కంపితురాలైంది. ఒకరోజు వారి కుల గురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీనగాథను విన్నారు. ఆయన విని, అమ్మా, నీవు గత జన్మలో పుట్టలో పాలు పోసేవారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాడ్యం సంక్రమించింది అని చెప్పి నివారణ కోసము నాగపంచమి నోము చెయ్యమని, అప్పుడు పాముల భయం తొలగిపోతుందని చెప్పెను. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్నాల భయం నుండి విముక్తురాలయ్యింది.